భారత్ సహా ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఆయా దేశాలతో వాణిజ్య ఒప్పందాలను చేసుకుంటున్నారు. అయితే చైనా విషయంలో మాత్రం కాస్త వెనక్కి తగ్గినట్లు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది. చైనాపై తొలుత సుంకాల మోత మోగించిన ట్రంప్ ఆ దేశంతో వాణిజ్య ఒప్పందానికి మరో తొంభై రోజుల విరామం ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. వాణిజ్య ఒప్పందం చర్చల గడువును పొడిగించినట్లు చైనా కూడా తన అధికారిక మీడియా ద్వారా వెల్లడించింది. చైనాతో వాణిజ్య ఒప్పందానికి తొలుత విధించిన తొంభై రోజుల గడువు మంగళవారం అర్ధరాత్రితో ముగియనున్న నేపథ్యంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు అమెరికా, చైనాలు పరస్పరం సుంకాలు అంటే వంద శాతానికి పైగా విధించుకున్నాయి. ఆ తరువాత వాటిని రద్దు చేసుకున్నాయి. ప్రస్తుతం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై ముప్పై శాతం సుంకాలను మాత్రమే అమెరికా అమలు చేస్తోంది. భారత్పై ఇరవై ఐదు శాతం అమలు చేస్తుండగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మరో ఇరవై ఐదు శాతం వసూలు చేసేందుకు సిద్ధమైంది. భారత్తో పాటు చైనా కూడా రష్యా నుంచి భారీగా చమురు దిగుమతి చేసుకుంటుండగా భారత్పై యాభై శాతం సుంకాల మోత మోగించిన ట్రంప్ చైనా విషయంలో మాత్రం భిన్నంగా వ్యవహరించినట్లు కనబడుతోంది. ఈ అంశంపై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మాట్లాడుతూ, సుంకాల విషయంలో చైనా సమస్య కొంచెం సంక్లిష్టంగా ఉందని, రష్యా నుంచి చమురు కొనుగోలుతో ముడిపెట్టలేని అనేక ఇతర అంశాలు ఇరు దేశాల సంబంధాలను ప్రభావితం చేస్తాయన్నారు.